Hi everyone, welcome back to our channel. ఈ వీడియోలో మినీ వ్లాగ్ అండి. మేమైతే శ్రీకాకుళం నుంచి వైజాగ్ వరకు ట్రావెల్ చేసాము. ఇది Kolkata to Chennai highway NH5. Roads అయితే చాలా బాగున్నాయి. మా జర్నీ కూడా ఎర్లీగానే అయింది. మేము వైజాగ్ నుంచి దువ్వాడ అయితే వెళ్ళాము. దువ్వాడలో కొండపైన నాగదేవత అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాము. నాగదేవత అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాము. టెంపుల్ ఆర్చ్ అయితే ఈ విధంగా ఉంది. స్టెప్స్ అయితే చాలానే ఉన్నాయి. గుడి లెంతీగానే ఉంది. పైనుంచి వ్యూ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. ముందుగా ఇక్కడ మనకి రైట్ సైడ్లో వినాయకుని గుడి అయితే ఉంది. మనం ఏ కార్యక్రమం మొదలుపెట్టినా, ఏ పూజ చేసినా ముందుగా వినాయకుడిని పూజ చేసుకుంటాం కనుక ఇక్కడ ముందుగా వినాయకుడిని పూజ చేసుకొని కొండపైకి వెళ్తాము. నాగదేవత అమ్మవారి కొండపైన ఉంటుంది కనుక మనం వెళ్ళే దారిలో గుడికి రెండు వైపులా ఇలా చిన్న చిన్న గుడులు అయితే పెట్టారు. ఇలా స్టెప్స్ పైనుంచి వెళ్తే రైట్ సైడ్లో ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంది. ఇది ఆంజనేయ స్వామి విగ్రహం. అలానే లెఫ్ట్ సైడ్లో సుబ్రహ్మణ్య స్వామి గుడి అయితే ఉంది. పైనుంచి వ్యూ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ సాయిబాబా గుడి అయితే ఉంది. ఇలా ఇంకా స్టెప్స్ పైనుంచి వెళ్తే శివపార్వతులు గుడి అయితే ఉంది. మనం ఇలా అన్ని గుడుల్ని దర్శనం చేసుకొని కొండపైకి అయితే వెళ్తాము. చూసారు కదా, గుడి అయితే లెంతీగానే ఉంది. ఇక్కడ అమ్మవారి టెంపుల్ అయితే ఉంది. శివుని విగ్రహం అయితే ఇక్కడ చాలా బాగుంది. కైలాసగిరిలో శివుణ్ణి చూసినట్టుగానే ఉంది. చుట్టూ చెట్లతో టెంపుల్ అయితే చాలా బాగుందండి. ఇది నాగదేవత అమ్మవారి పుట్ట. చాలా బాగా చేశారు. నాగదేవత పగడెత్తినట్టుగా చుట్టూ చాలా బాగుంది పుట్ట అయితే. ఇక్కడ కార్తీక మాసంలో ఎక్కువగా పూజలు జరుగుతూ ఉంటాయి. ఎవ్రీ ఇయర్ ఇక్కడ ఫెస్టివల్ కూడా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ విలేజ్లో ఉండే వాళ్ళు చెప్పారు. పుట్ట అయితే చాలా బాగుంది కదా. ఇలా రోడ్లు అయితే వేశారు పైకి రావటానికి. ఇలా రాయి పైన రాయి పెట్టి కోరికలను అయితే కోరుకుంటారు. నాగదేవత అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాము. నాగదేవత అమ్మవారు అయితే చాలా బాగున్నారు. పైన పాము పగడెత్తినట్టుగా చుట్టూ పాములతో అమ్మవారు అయితే చాలా బాగున్నారు.
ఇంకా పైనుంచి వ్యూ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. ఈ టెంపుల్ అయితే దువ్వాడ రైల్వే స్టేషన్కి దగ్గరలో ఉంటుంది. చుట్టూ చెట్లతో, చల్లటి గాలితో చాలా బాగుందండి టెంపుల్ దగ్గర కూడా. పైనుంచి వ్యూ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ నేచర్ అయితే చాలా బాగుందండి, చల్లటి గాలితో. మేమైతే చాలా టైం స్టే చేసాము ఇక్కడ. టెంపుల్ విడిచి రావాలనిపించలేదు. మీలో ఎంతమంది వచ్చారు ఫ్రెండ్స్ ఈ టెంపుల్కి? ఇది దువ్వాడ రైల్వే స్టేషన్కి దగ్గరలో ఉంటుంది. మా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా మేము రిటర్న్ అయిపోతున్నాం. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఫస్ట్ టైం మీరు మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.